ఇప్పుడు మనం ఈ రెండు రోజుల నుంచి సోషల్ మీడియా హల్చల్ అవుతుంది ఈ లావణ్య అది Raj Tarun, దాని మీద మీ కామెంట్ ఏంటన్నా?
నిజంగా అసలు Raj Tarun కెరీర్ సినిమాల పరంగా డౌన్ ఉన్నా కానీ ఇలా వ్యక్తిగత విషయాల మీద పబ్లిక్లో నానుతున్నాడు Raj Tarun భయ్య. నిజంగా ఆయనకు అన్ని మంచి జరిగి సినిమాల కెరీర్ కూడా బాగుండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఎవ్రీథింగ్ మనము ఈ ఏ స్టేజ్ అయినా మనము ఒక స్టేజ్లో ఉన్నామంటే కారణం మన తల్లిదండ్రులే. అలాంటి తల్లిదండ్రులు ఈరోజు మీడియా ముందు నిలబడి ఇంట్లో నుంచి బా గెంట వేయడం జరిగిందంటే ఎవరికైనా అది ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కానీ ఒక మామూలు మధ్యతరగతి ఎంప్లాయ్ కానీ తల్లిదండ్రులు బాగా చూసుకుంటున్నారు. ఆయన ఇంకా ఒక హీరో అలా రోడ్డు మీద తన ఫ్యామిలీని అలా ఇచ్చిపెట్టడం చాలా తప్పు. ఎందుకంటే యూరిన్ క్యాథరెట్ బ్యాగ్ కూడా వాళ్ళ డాడీ తగిలించుకొని ఉన్నారు వీల్ చైర్లో. అంత దే పరిస్థితిలో పాపం వాళ్ళు ఇల్లు లేదు అంటే ఇది చాలా బాధాకరం. నిజంగా Raj Tarun రావాలి, ఎంత బిజీ ఉన్నా వచ్చి మాట్లాడి ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తేనే. ఎందుకంటే మనకు ఎంతమంది నువ్వు వెయ్యి మంది దేవుణ్ణి పూజించినా తల్లిదండ్రులు మించిన దే దేవుడు దేవత ఎవరు లేరని నా అభిప్రాయం భయ్య.
ఇల్లు గురించి వచ్చింది అన్న, వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు కోటిన్నర పెట్టి కొన్నారంటే ఇప్పుడు పన్నెండు కోట్లు అయింది.
అవును అవును
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా ఆశ పుడుతుంది ఎవరికైనా అంత రేట్ అయిందంటే.
అవును
వాళ్ళ ఇంట్లో కూడా రాణిస్తలే, పదిహేను మందిని పెట్టుకొని వచ్చిందంట Raj Tarun వాళ్ళ మనుషులు, ఆమెను బయటికి ఈడ్చేసి పడేసినారు. దానిపైన అంటే కరెక్ట్.
మన శేఖర్ బాషా కూడా వెళ్ళి మాట్లాడినట్టున్నారు కదా, నేను ధర్నా చేస్తా అది ఇది అన్నారు. Maybe end of the day చూడండి, అది ఆస్తి వీళ్ళదా వాళ్ళదని కోర్టు నిర్ణయిస్తుంది. అంతవరకు తల్లిదండ్రులు అంత కఠినంగా పడేయడం అనేది నిజంగా లావణ్య ఇప్పుడు నిన్న మహిళా మండలి వీళ్ళంతా కానీ ఆమెను చాలా విమర్శిస్తారు. ఎందుకంటే లావణ్య గారు ఆల్రెడీ ఒక షోలో చెప్పు తీసుకోవడం జరిగింది, అది చాలా తప్పు, అది కేసు కూడా నడుస్తుంది. ఈ మధ్యలో ఇవన్నీ Raj Tarun కెరీర్కి చాలా దెబ్బ తగులుతాయి. ఆయన వెంటనే స్పందించి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఇంట్లోకి తీసుకొని పోతేనే ఆయన కెరీర్ ఉంటుంది. ఆ లావణ్య గారు ఎవరంటారో, ఆమె ఇంతవరకు ఏ హీరోయినా ఆమె ఏంటి సైడ్ క్యారెక్టర్ అని మనకు తెలియదు. ఈ Raj Tarun గారి విషయంలోనే ఫేమస్ అయింది. అసలు ఒక్క సినిమా కూడా చూడలేదు ఆమెది, ఆమె ఎవరో కూడా తెలియదు. కానీ ఎవరైనా కానీ చూడండి, తల్లిదండ్రులు ఎవరికైనా తల్లిదండ్రులు, అలా తల్లిదండ్రుల మీద చేయడం అనేది తప్పు. నిజంగా Raj Tarun వెంటనే స్పందించాలని నేను కోరుకుంటున్నాను.